హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు Vlog వచ్చేసి క్లీనింగ్ Vlog అనమాట. క్లీనింగ్ అంటే ఇక్కడ కాదు, పైన మా అక్క వాళ్ళు ఉంటారనమాట. సో ఫెస్టివల్ ఉంది కదా, క్లీన్ చేద్దామనేసి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది పెద్ద ఇల్లు కదండి, మా అక్క ఒక్కదానికి అవ్వదనమాట. అందుకని హెల్ప్ చేయడానికైతే వచ్చాము. మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నారు. ఇప్పుడు కిచెన్ క్లీనింగ్, గాజు ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. మొత్తం కడిగేటివన్నీ కడిగి సర్దేశామన్నమాట. నేను మా అక్క ఇవన్నీ కడిగి తుడిచేసి ఎక్కడెక్కడైతే పెట్టేస్తాము. ఇప్పుడు ఇల్లు అయితే చూపిస్తాను నేను. ఇదే అనమాట ఇల్లు. నేను జస్ట్ కిచెన్ హాల్ మాత్రం చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు అన్నీ క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడక్కడ పెట్టేశాము. ఇలా ఉందన్నమాట కిచెన్. ఇంకా ఇది వచ్చేసి హాలు. జస్ట్ ఇవి రెండు మాత్రం చూపించాను. ఇంకా చాలా పెద్ద ఇల్లు అనమాట ఇది. దీన్ని కూడా నేను ఎప్పుడైనా హోమ్ టూర్ కూడా చేస్తాను. సో ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాం అనమాట. ఫెస్టివల్ ఉంది కదా, మేము ఫెస్టివల్ అయితే ఇక్కడే చేస్తామన్నమాట. మేమంతా పైనే. మొత్తం ఇల్లు అయితే మాకు అప్పుడే క్లీన్ చేసేసింది. సో కిచెన్ ఒకటి ఉందన్నమాట. అందుకే కిచెన్లో వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, నేను కూడా హెల్ప్ చేద్దామని వచ్చాను. క్లీన్ అయితే చేసేసుకున్నాము. ఇదంతా కిచెన్ కంపార్ట్మెంట్స్ ఇవన్నమాట. ఇవన్నీ ఇప్పుడు సర్దేసి అందులో పెట్టేయాలి. ఒక్కొక్కటి అన్నీ సర్దేసిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసేసాం, పెట్టేసాను అనమాట. చూడండి, ఇవే ఉన్నాయి. ఎన్ని కావాలో అన్ని పెట్టుకుంటుంది అనమాట. మా అక్క ఎక్కువ వస్తువులు అయితే పెట్టుకోరు. సో ఇలా అయితే సర్దేసుకున్నాము. ఇంకా హాల్ కూడా నీట్గా చూపిస్తాను. హాలు కిచెన్ మాత్రమే చూపిస్తున్నాను అంతే, ఇంక ఇల్లు మొత్తం చూపించలేదు. అది కూడా తొందరలోనే హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను అనమాట. సో ఇదే హాలు, పైన రూమ్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి ఎలా ఉందో అది కూడా చూపిస్తాను. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత పూజ అయితే చేసింది మా అక్క క్లీన్ చేసుకొని. సో ఇలా ఉందన్నమాట. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు సర్దేశాం కదా, నీట్గా ఇలా ఉందన్నమాట ఇల్లు మొత్తం. సో అదే ఈరోజు Vlog. ఈ Vlog కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.